చెన్నంపల్లి గ్రామంలో రాజకీయ కక్షలనే ఒక పేరు మీద అక్కడ గొడవలు జరిగాయి. మేము చెప్పేది అసలుకి వాస్తవం కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ల మీద పడి గలాట జరిగింది. ఆ గలాట ఇరు పక్షాలకి కొన్ని గాయాలయ్యాయి. కాకపోతే నిజంగా నేను చెప్పాల్సిన ఒకటి అందరికి కూడా, అక్కడికి దేన్ని ఆశిస్తా ఉన్నా నాకు తెలియదు. నేనైతే శాంతిని కోరుకుంటా ఉన్నాను. ఈ గొడ్డలి దెబ్బ చూడండి, ఇంకొక అర్ధ సెంటీమీటర్ కింద పోయింటే ఆ మనిషి లేడు. ఇక్కడ అనేకం ఏముంటాయంటే ఇప్పుడు కూడా చెప్పిన మాట ఒకటే, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి. మామూలు చిన్న వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, అట్లాగే అన్ని కులాల్లో పేదలు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడి సంసారాలు సంసారాలు నాశనం చేసుకుంటారు. ఎవరో ఒకరి పొలిటికల్ కక్ష కోసమో లేక పొలిటికల్ గెయిన్ కోసమో ఈ విధంగా యాక్ట్ చేయడం మంచిది కాదు. నేను డిపార్ట్మెంట్కి అదే చెప్పాను, దయచేసి సత్వరంగా లా చట్ట ప్రకారం మీరు చర్య తీసుకోండి, మా తప్పు లేదు, మా తప్పు లేదని మేము నిరూపించుకుంటామన్న విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాం. అట్లాగే మేము న్యాయాన్ని కూడా కావాలని కోరుకున్నాం. నిన్న రాత్రి 9 మంది తీసుకెళ్లారంటే లేదు, ఈరోజు సాయంత్రంలోగా మీరు వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టాల్సిందే, ప్రవేశపెట్టకపోతే ఖచ్చితంగా మేము న్యాయం కోసం ఇక్కడే ధర్నా కాదు, లేకుంటే ఏమీ కాదు, న్యాయం కోసం ఇక్కడే కూర్చుంటాం. 100 మంది, 200 మంది, 1000 మంది అనేది అది రేపు మాట్లాడతాం. కానీ నేను ఇప్పటికీ నా అప్పీల్ ఒక్కటే. నేను ఒక వీడియో చూసాను హాస్పిటల్లో అధికార పక్షం వాళ్ళది. ఏం చెప్పాలో నాకేం అర్థం కాలేదు. అసలుకి గ్రామాలు ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మనందరి మీద ఉంది. అంటే నేను ఇప్పుడు కాదనుకోండి, మాజీగా, ఎందుకంటే 10 ఏళ్ళు ఇక్కడ నేను సేవ చేశాను. దీన్ని ఏ విధంగా సరే రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం అనేది దుర్మార్గం సమాజం పట్ల, అట్లాగే పార్టీ కార్యకర్తలుగా చెప్పుకునే వాళ్ళ పట్ల కూడా అన్యాయం ఇది. కనుక పోలీసు వాళ్ళతో మాట్లాడిన డిఎస్పీ గారు స్వయంగా చెప్పారు, నేను అన్ని సెటరేట్ చేస్తా అని చెప్పారు. సాయంత్రంలోగా సెటరేట్ చేయమని అడిగాం. సాయంత్రంలోగా సెటరేట్ చేయకపోతే ఖచ్చితంగా మొత్తం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడే వచ్చి కూర్చుంటుంది మాత్రం స్పష్టంగా చెప్పాలనుకున్నా. ఈ గాయాన్ని చూసి మాట్లాడమని నేను అడుగుతా ఉన్నా. ఇటువంటి 4-5 గాయాలు ఉన్నాయి. ఎవరు తప్పు? మా ఇంటి, I mean YSRCP కార్యకర్తలు ఇంటి మీద పడి కొడితే వీళ్ళు దాడి చేశారంటే ఎట్లా?
కనుక అన్ని విషయాలను కూడా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పరిశీలించండి, న్యాయం చేయమని చెప్పి న్యాయం చేస్తారని ఆశ ఉంది. ఒకవేళ న్యాయం జరగకపోతే ఏం చేయాలన్నది ysrcp కార్యకర్తలకు అట్లాగే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా వెళ్ళాలన్న విషయం మా అందరికీ కూడా తెలుసు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తామని, అవసరమైతే ప్రైవేట్ కేసు కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
సార్, వైసీపీ వాళ్ళే దాడి చేశారని చెప్పి ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారు సార్.
నేను what I'm telling that కదా, అక్కడికి రండి, మా ఇంటి దగ్గరకు వచ్చి కొడితే మీరు దాడి చేశారంటే మా ఇంటి దగ్గర, I mean sorry, YSRCP వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు కూర్చుంటే మీరు పోయి కొట్టించుకున్నారా? I'm asking simple. ఎక్కడ సంఘటన జరిగింది అది కదా ఇంపార్టెంట్. సో ఈ ఘర్షణ అన్నాక బలా మారుతుంది, కొడతా ఉంటే కొట్టించుకుంటా కూర్చోరు కదా, ఇమ్మీడియట్గా రియాక్షన్ ఏదో ఉంటుంది కదా. నేను కోరుకున్నది ఒకటే, నేను I don't want support anybody ఈ నిమిషంలో. నేను చెప్పాల్సుకోండి, ఇది చాలా సెన్సిటివ్ ప్రాంతం అది బుక్కరాయ సముద్రంలో. అక్కడ జరిగే సంఘటన చాలా గ్రామాల్ని ప్రభావితం చేస్తుంది. అది ఈ మండలాన్ని మనశ్శాంతిగా ఉంచదు, రైతును మనశ్శాంతిగా ఉంచదు. కాబట్టి చట్టబద్ధంగా మీరు ఎంక్వైరీ చేయండి. ఒకవేళ ఎంక్వైరీలో మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఖచ్చితంగా ప్రైవేట్ కేసు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ పని మేము చేస్తాం.